ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబుతో కలిసి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును నిలువరించాలని వినతి. క్రొయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలనోవిక్, ప్రధాని ఆండ్రేజ్ ప్లెంకోవిక్లతో మోదీ ద్వైపాక్షిక భేటీలు. విద్య, IT, science and technology, సంస్కృతి వంటి రంగాల్లో సహకార ఒప్పందాలపై చర్చలు. వాసాలమర్రిలో మంత్రి పొంగులేటి పర్యటన. లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ. యూకే పర్యటనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ నెల 20, 21వ తేదీలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో నిర్వహించే సదస్సుకు హాజరు కానున్న కేటీఆర్. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కొనసాగుతున్న ఉప ఎన్నికల పోలింగ్. పంజాబ్, పశ్చిమ బెంగాల్, గుజరాత్, కేరళ రాష్ట్రాల్లో 5 అసెంబ్లీ స్థానాల్లో ఎన్నికలు. ఈ నెల 23న ఓట్ల లెక్కింపు. అహ్మదాబాద్లో విమానం కుప్పకూలిన ఘటనలో మృతదేహాలకు పరీక్షలు ముమ్మరం. DNA పరీక్ష ద్వారా ఇప్పటి వరకు 210 మృతదేహాలను గుర్తించామన్న గుజరాత్ ప్రభుత్వం. ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో ఈ నెల 24 వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.